హలో ఫుడీస్, ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా పట్టాలో మనం చూద్దామండి. ఎండాకాలం వచ్చిందంటే పచ్చళ్ళ సీజన్ వచ్చేసినట్టే కదండి. అన్నిటికన్నా ముందు మనం ఇష్టపడేది, అందరూ ఇష్టపడేది మామిడికాయ పచ్చడే కదండి. ఇక్కడ మేము పెద్ద సైజు కాయలు అయితే తీసుకున్నామండి. జలాలు, కాయ పేరు జలాలు అంటారండి. ఈ పెద్ద సైజు కాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడిగి గుడ్డతో తుడిచి ఇంటికి మనిషిని పిలిపించుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేపించుకున్నామండి. కట్ చేపించుకొని పొట్టు అనేది లేకుండా నీట్గా శుభ్రం చేసి గుడ్డతో తుడిచి ఒక పాత్రలోకి తీసుకొని ఇట్లా కొలతలతో చక్కగా ప మన చేత్తోనే మామిడికాయ పచ్చడి కలుపుకుంటున్నామండి. పచ్చళ్ళకి మాత్రం మంచి కారం తీసుకోండి. రెడీమేడ్ బయట కొనే కారం మాత్రం తీసుకోవద్దండి. గుంటూరు మిర్చి మీరు మర ఆడిచ్చి చక్కగా కారం పట్టించుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇట్లా మన చేతులతో మనం స్వయంగా కలుపుకుంటేనే బాగా కలుస్తుంది. మెంతిపిండి, ఆవపిండి, పసుపు, ఉప్పు, కారం మొత్తం చక్కగా కలుస్తుందండి. గంటెతో కలిపితే అసలు సరిగా కలవదండి. వీటికి కావాల్సిన ఆయిల్ అయితే మీరు నువ్వుల ఆయిల్, నువ్వుల నూనె ఉంటుంది కదండి, నువ్వుల నూనె చక్కగా మనం మర ఆడిచ్చి తెచ్చుకొని మిషన్ మిషన్లో పట్టించిన ఆయిల్ అయితేనే బాగుంటుందండి. ప్యూర్ ఆయిల్ ముక్క మెత్తపడకుండా గట్టిగా ఉంటుంది, చాలా రోజులు నిలువ ఉంటుంది. నువ్వుల నూనెతో పచ్చళ్ళు పట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను ఇట్లా చక్కగా కలిపేసేసి ఒక డబ్బాకు పెట్టేసేసి పెట్టుకుంటాము. మూడు రోజుల తర్వాత ఉప్పు కారం అనేది మళ్ళీ మనం చెక్ చేసుకొని చూడొచ్చు. ఆయిల్ అనేది అప్పుడు కావాలంటే మళ్ళీ పోసుకోవచ్చు.